First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, నరదిష్టి వీటి నుంచి బయటపడాలి అని ఇంటికి గుమ్మడికాయ కడుతూ ఉంటారు, పటిక అని చెప్పి, కొబ్బరికాయ, కొంతమంది అలోవెరా ప్లాంట్ కూడా గుమ్మం దగ్గర వేలాడదీస్తూ ఉంటారు. ఇవన్నీ చేసేది కూడా మనం దిష్టి తగలకూడదు, ఎవరి ఏడుపు మా ఇంటి పైన ఉండకూడదు, మా పైన ఉండకూడదు అని చెప్పి.
అవును అవును.
నిజంగా వీటి వల్ల ఫలితం ఉంటుందంటారా? ఇవి కట్టడం వెనకాల ఉద్దేశం ఇదే అంటారా?
పూర్వకాలానికి ఇప్పటికీ మనం తేడా చూసుకున్నట్లయితే, పూర్వకాలంలో ఒక ఇంటికి ఒక గుమ్మడికాయ కడితే ఒక సంవత్సర కాలం ఖచ్చితంగా పైనే ఉండేది, పాడవకుండా.
పాడవకుండా
ఇప్పుడు మనం గుమ్మడికాయలు కొడుతుంటే మూడు నెలలు తిరగకుండా గుమ్మడికాయ కుళ్ళిపోవటమో ఏదో జరుగుతుంది,
అంటే ఇప్పుడు దీన్ని బట్టి గుమ్మడికాయ బాగాలేదనుకోవాలా, నిజంగా ఇంటికి అంత దిష్టి ఉందనుకోవాలా? వాస్తవం మీరు చెప్పింది మూడు నెలలు ఉండట్లే.
ఉండట్లేదు. దీనికి ప్రధానమైన అంశం ఏంటంటే అమ్మా, మనం గుమ్మడికాయ కడతాం కదా, ఆ గుమ్మడికాయ కట్టడానికి ఉట్టి అనేటువంటిది మనం రెడీ చేసుకుంటాం.
అవునండి.
ఆ ఉట్టి అనేటువంటిది ఇవాళ దొరికేటువంటివన్నీ కూడా నెగిటివ్ తీసుకునేవి అవన్నీ. పూర్వకాలంలో తాడుతో ఉండేది ఉట్టి, తాడు లాంటి ఒక పదార్థంతో ఉండేది ఉట్టి,
అవును.
పీచులు అదంతా దానికి ఉండేది. ఇప్పుడు వేస్టేజ్ అయినటువంటి ప్లాస్టిక్ రీసైకిల్ మీద అన్నీ చేసి తీసుకుని వస్తున్నారు. ఈ రీసైకిల్ భూమిలోకి వెళ్ళిపోయింది, రీసైకిల్ ప్లాస్టిక్ వృధావతలు పడేసేవన్నీ కూడా చెత్త. చెత్త ఏం చేస్తుంది? చెత్త మీద చెత్తనే తీసుకుంటుంది, మంచిని తీసుకుంటుందా? తీసుకోదు. ఈ మనం గుమ్మడికాయ పెట్టినా, పటిక పెట్టినా, కొబ్బరికాయ పెట్టినా ఆ దానికి ఆధారం. మీరు ఫోన్ కొన్నారు, ఫోన్ కొన్నప్పుడు దాంట్లో ఇంత ఛార్జ్ ఉంటుందిగా, ఎంతకాలం వస్తుంది అది?
కొన్ని గంటలు అంతే.
మరి ఎక్కువసేపు రావాలంటే ఏం చేయాలి?
మళ్ళీ చార్జ్ చేయాలి.
అంటే దానికి ఏం కావాలి?
చార్జర్. చార్జర్
కావాలి కదా. అలానే మనం గుమ్మడికాయ పెట్టినప్పుడు కొన్ని కొన్ని మంత్రానుష్ఠానాలు చేసిన తర్వాత వాటిని పెడుతున్నప్పుడు దానికి పెట్టేటువంటి ఆధారం, ఆ ఆధారం ఏదైతే కనుక దానికి పెట్టిన ఆధారం ఉంటుందో ఆ ఆధారం కూడా ఒకదానికొకటి సపోర్ట్ తీసుకుంటాయి అవి.
సపోర్ట్
ఏంటంటే ఆ మంత్రశక్తి అనేటువంటిది ఆధారం మీదకి వచ్చినప్పుడు దానికి తిర్యంముఖం అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పడి చేసేసి పూర్తిగా కూడా సర్క్యులేషన్ తీసుకుంటుంది అది. ఈ తాడేం చేస్తుంది అని అంటే కింద ఉన్నటువంటిది దానికి పసుపు రాసి మొత్తం పెడతాం కదా, పరిసరాల్లో ఉండేటువంటి ఖచ్చితమైన పాజిటివ్ దైవశక్తి అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని లాక్కుంటుంది అది ఎక్కువగా. అంటే మన ఇంట్లో పూజ చేస్తూ ఉంటాం, ఇంట్లో మనం పూజ చేసుకుంటాం ప్రతిరోజు, ఆ పూజకు వచ్చేటువంటి శక్తి మొత్తం తాడు లాక్కుంటుంది. ఆ తాడు లాక్కొని ప్రతిరోజు ఆ గుమ్మడికాయ శక్తిని ఇస్తూ ఉంటుంది గుమ్మడికాయకి.
మనం గుళ్ళో యంత్ర ప్రతిష్ఠ చేస్తాం, రోజు అర్చన చేస్తూనే ఉంటాంగా.
అవును.
అర్చన చేస్తున్న కొద్దీ ఆ ప్రతిష్ఠ చేసినటువంటి మూర్తి మొహంలో ఒక మంచి కళ ఏర్పడుతుంటుంది. అలానే మనం ఆ ఆధారం అనేటువంటిది తాడు ఏదైతే ఉంటుందో, పేన్ అయితే ఉంటుందో దాంతో కట్టేసినప్పుడు కొబ్బరికాయ, గుమ్మడికాయ కావచ్చు ఏదైనా, ఇది మనకు తీసుకుంటే ఈ మంత్రం ప్రతిరోజు చేసేటువంటిది ఆ తాడు నుంచి సర్క్యులేషన్ అయ్యి చక్కగా ఒక రకమైన వైబ్రేషన్ వచ్చి గుమ్మడికాయకి ఎక్కువ కాలం మన్నిగ్గా ఉంచి ఆ తర్వాత అది కుచించుకుపోతుంది, అంటే ఎండిపోయి.
హ్మ్.
కానీ ఇప్పుడు చూడండి, ఈ ప్లాస్టిక్ వాటిలో పెడుతుంటే రెండు నెలలు మూడు నెలలకి కుళ్ళిపోయి అది కారిపోతూ ఉంటుంది కిందకి,
అవును.
దరిద్రమైన కంపు కొడుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ ప్లాస్టిక్ ఏం చేస్తుంది, కనిపించిన నెగిటివ్ని మొత్తం లాక్కుంటుంది అది కుటుంబానికి. దారిపోయి దరిద్రాన్ని నెత్తిని పెట్టుకున్నారంటారు చూసారండి. అలా దారిని పోయేటువంటి అన్ని రకాల నెగిటివ్లు తీసుకొచ్చి అది లాక్కుంటుంది. లాక్కున్న గుమ్మడికాయకి ఏమి ఇస్తుంది, నెగిటివ్నే ఇస్తుంది.
హ్మ్.
దానివల్ల ఇవాళ వంద మంది ఇళ్ళకి గుమ్మడికాయలు కొడితే తొంభై ఎనిమిది మంది ఇళ్ళకి గుమ్మడికాయలు కుళ్ళిపోతున్నాయి, కుచించుకుపోవట్ల.
అవును.
గమనించండి, అవి మామూలుగా అయితే కనుక గుమ్మడికాయ డొల్లలా అయిపోతాయి మొత్తం అంతా, లోపల మొత్తం ఎండిపోయి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఆ పాజిటివ్ మంత్ర ప్రభావం జరుగుతూ ఉన్నప్పుడు నెగిటివ్ శక్తి వచ్చినప్పుడు దాని మీద తగిలినప్పుడల్లా కొంచెం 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 ఎండి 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 గుమ్మడికాయ ఎలానే ఉంటుంది, ఎండిపోతుంది. ఇలా ఊపితే గదగద లోపల గింజల సౌండ్ వస్తుంటాయి మనకు. ఇవాళ రెండు నెలలు మూడు నెలలకి ఏమవుతుంది, గుమ్మడికాయ కుళ్ళిపోయి ఏదో పటాలను పగిలిపోయినట్టుగా కింద మొత్తం పడి చంత చండాలం అయిపోతుంది చూడండి.
కుళ్ళిపోతుంది.
అంటే ఎంతటి నెగిటివ్ అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్.
అంటే మనం మొదలే నెగిటివ్ మనం పిలిచి కట్టుకుంటున్నాం.
కానీ మనకు రావాల్సిన నెగెటివ్‌ని అది తీసుకుంటుంది అనంటే మనకు రావట్లేదనే కదా అర్థం.
మొత్తం మందిది మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెడుతుందండి.
హుహుహు.
ప్లాస్టిక్ తాడు పెట్టడం వలన అక్కడ ఆ ప్లాస్టిక్ ఏం చేస్తుంది, పాజిటివ్ దాన్ని తీసుకోలేదు, నెగిటివ్ దాని చుట్టూతో వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
దానివలన రొటేషన్ కావట్లేదుగా, సర్కిల్ ఆ సర్క్యులేషన్ లోపల కావట్లేదు.
ఓకే. హ్మ్.
మీరు కారు కొంటారు, ఆ కారులో బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ ఎంతసేపటికి రీఛార్జబుల్ బ్యాటరీ అవుతూ ఉంటుంది. అది దానికి మూడేళ్ళు నాలుగేళ్ళు లైఫ్ అంతవరకు అది అవుతుంది.
హ్మ్.
అలా కాదు, కారుతో బ్యాటరీ కూడా ఇచ్చారు, నేను స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేసేసిన తర్వాత లైట్లు వేసి కాసేపు జర్నీ చేసి ఇంజన్ ఆపేసేసి లైట్లు వేసి నేను పెట్టుకుంటా అంటే బ్యాటరీ అయిపోతుందిగా.
హ్మ్.
ఇంజన్లో పెడితే సర్క్యులేషన్ దానికి అది కరెంటు తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ కరెంటు తీసుకోవడానికి, మంత్రశక్తిని తీసుకోవడానికి అది బంధం అయితే దానికి పెట్టామో ఆధారం, అది సరి సరిపోవట్లా.
ఓకే.
దానివల్ల అది ఆధారం తీసుకో ఆధారం అనేటువంటిది నిరాధారంగా అయిపోయింది. ఊరికే అది పడిపోకుండా ఆపింది.
దాన్ని గట్టిగా అతుక్కోవట్ల, సర్కిల్ కావట్లేదు.
హ్మ్.
దానివల్ల ఏమైంది, మనం ఇచ్చిన అంత ఛార్జ్ కొంచెం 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 దిగిపోయింది. నెగిటివ్ ఎక్కువగా రావటం వలన మొత్తం లోపల కులిపోయి టప ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నీళ్ళు కారుతూ మొత్తం పడిపోతుందండి.
పడిపోతుంది.
కాబట్టి ఆధారం మనం ఆలోచించాలి. మనకు ఆధారం ఏంటి? సరియగు ఆధారం మనం చేస్తున్నామా, ఏదో ఒకటిగా మనం పెట్టుకుంటున్నామా?
హ్మ్.
ఏదో ఒకటి అని చెప్పి ఇప్పుడు ఈ ఈ కవర్లతో వాటితో వచ్చింది మనం పెట్టేసేస్తున్నాం.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. అలాగే కొబ్బరికాయ, కొబ్బరికాయ కూడా మీరు రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చి ఒకటి ఇంట్లో ఒకటి గుమ్మానికి కట్టండి.
హ్మ్.
మామూలుగా దోషాన్ని హరింపజేసేటువంటి కొబ్బరికాయ, ఇంత కొబ్బరికాయ కడితే ఎండిపోయి ఇంత దగ్గరకు వస్తుంది.
అంటే బోండం కట్టాలా?
బొండం కడితే అది కొన్ని రోజులకి ఎండిపోయి ఇంత అంత కొబ్బరికాయ దగ్గరకు వస్తుంది.
హ్మ్.
ఓ సంవత్సరం పాటు ఇంచుమించుగా ఉన్న తర్వాత లోపల గడగడ సౌండ్ వచ్చేటట్టుగా కుడిని వస్తుంది. అదే కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని ఇళ్ల ముందు అదే కొబ్బరికాయ కడితే కొంతకాలానికి మొత్తం అలా దగ్గరికి ముడుచుకుపోయినట్టుగా వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ఎంత ఏడుపు ఎంత నెగిటివ్ ఉందనేటువంటి విషయం అవి చూపిస్తాయి.
తెలుస్తుంది.
పటిక కూడా అంతేనమ్మా.
పటికలో ఏం మార్పు ఉంటుందండి?
కొంతమంది పటిక కడతారు, ఒక్కొక్క చుక్క కింద పడిపోతుంది మరి రాలి.
ఆ! పటిక.
ఆ విపరీతమైన ప్రభావాలు కలిగినాయి అంటే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క కింద పడుతుంటే మీరు తెల్ల బండలు కదా అన్నీ కనిపించవు. నార్మల్గా చూస్తే మనకు కాళ్ళకి ఏదో కాస్త అటు అదిగినట్టుగా చెప్పులు లేకుండా దాని కింద తిరుగుతుంటే ఎప్పటికైనా ఒక్కొక్క చుక్క అలా రాళ్ళు రాళ్ళు కింద పడిపోతూ ఉంటుంది. అది
హుహు.
నెగిటివ్ ఎనర్జీ ఏ స్థాయిలో ఉందనేటువంటి విషయం అవి మనకు తెలియజేస్తుంటాయి ఎప్పటికప్పుడు. అందుకనే పూర్వంలో ఇంటి గృహప్రవేశం అయింది అంటే ఒకటి ఒకటిన్నర సంవత్సరం గుమ్మడికాయ అలా కడితే అలానే ఉండిపోయేది, దాని ఒక చూసేవారు కాదు.
అవును.
ఎందువలన నారతో తయారు చేసిన తాడుతో బంధించేవారు. తర్వాత ఒక రకమైన ప్లాస్టిక్ వైర్ వచ్చేది.
అవును.
ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు పూర్తిగా కూడా రీసైకిల్ కవర్స్ తోటి తయారు చేసి పెడుతున్నారు. దాని ఉట్టులాగా మనం బ్రహ్మాండంగా చూడటానికి అయ్యో అని చెప్పి అదే మనం కడుతున్నాం అంతే.
ఇప్పుడు ఈ పటిక కూడా అంటే పరిమాణం తీసుకునేటప్పుడు అది ఎంత వెయిట్‌లో తీసుకోవాలి గురుగారు?
అంటే ఇంత ఉండేటట్టుగా
అంటే కేజీల్లాగా, అర కేజీల్లాగా అలా కాదా?
ఇంత ఇంత ఉండాలమ్మా.
హ్మ్.
ఒక గుమ్మడికాయ ఏ సైజులో కడుతున్నాం, ఒక కొబ్బరికాయ ఎలా ఉంటుంది అదే సైజులో ఉండాలి. అది దానికి నల్లటి తాడుతో కడుతూ ఉంటారు దిష్టి తగలకుండా అని చెప్పి.
హ్మ్.
పటిక తీసుకొని పటికకి నల్ల తాడు కట్టడం అంటే ఆ దిష్టి పటికకి తగలకుండా తీసుకోవడం. అది మామూలుగా నారతాడులోనే పెట్టి కట్టేయాలమ్మా.
అది కూడా. అంటే క్లాత్‌లో పెట్టి అట్లా కట్టాలా? ఎలా?
నారతాడు క్లాత్ ఏమక్కర్లేదమ్మా, కనిపించాలి బయటికి.
అవసరం డైరెక్ట్‌గా.
అది
ఇప్పుడు ఈ కొబ్బరికాయ కట్టినా, ప పటిక కట్టినా ఒక క్లాత్‌లో పెట్టి మళ్ళీ ఉట్టిలో పెడతారు కదా! అలా వద్దా?
పెట్టకూడదు.
హుహు.
దేనికి పెడుతున్నారు అది మీరు?
హ్మ్.
కానీ ఎదుటి మనిషి దాన్ని చూసినప్పుడు ఎదుటి మనిషిలో ఉండేటువంటి చూపు అది నెగిటివ్ తీసుకొని పాజిటివ్ మనకిచ్చి నెగిటివ్ దాని దగ్గర పెట్టుకోవాలి.
ఓకే.
మనం గొడ్లు కట్టేస్తే ఎట్లా వాటికి, అది చాలా తప్పది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇవి బేసిక్ నాలెడ్జ్ మనం తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకోగలిగితే ముందు సగం ఇంటికి పట్టిన పీడ దరిద్రాలు తద్వారా మనం వదిలించుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఏంటి అనేటువంటి విషయం మనం ఆ జాతకాన్ని పరిశీలించడం ఏంటా సెకండరీ.
హ్మ్.
కానీ సగం దరిద్రం అనేటువంటి దీని నుంచే వస్తుంది కాబట్టి దీని నుంచి మనం బయటపడగలిగితే అదృష్టమేనమ్మా.
ఇప్పుడు ఇవి కట్టడం వల్ల మనకు రావాల్సిన ఈ దిష్టి ఇవన్నీ రాకుండా ఉంటాయని చెప్పి నమ్మే కడుతుంటాం కదా. మరి ఇది కట్టినంత మాత్రాన మన పైన ఎవరు ఏడుపు లేదా, అంత బాగున్నామా అంటే అలా ఏం లేదు కదా, బాధపడుతున్నాం కదా.
మీరు ఒక ఆగుంది ఒక బస్సు, మీరు గబిక్కిన పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసుకోకుండా గుద్దటానికి మిమ్మల్ని వచ్చి గుద్దడానికి తేడా లేదా? అది మిమ్మల్ని వచ్చి గుద్దితే మనం ఉండం, మనం వెళ్ళి గుద్దితే కొంచెం దెబ్బ తగిలి నిలబడి ఉంటాం.
ఉంటుంది.
ఆగిన దాన్ని మనం వెళ్ళి ఏదో యథాలాపంగా వెళ్ళి గుద్దుకోవడం వేరు, మనం ఆగుంటే అది వచ్చి గుద్దుకెళ్ళడం వేరు కదా. ఈ రెండింటికి ఎంత డిఫరెంట్ ఉంటుందో దానికి దీనికి ఎంతేనమ్మా.
ఓకే.
అది విషయం తెలుసుకోవాలి.
అంటే జరగాల్సిన ఆ పరిస్థితి ఏదైతే ఉందో ఎక్కువ జరగాల్సిన తక్కువలో పోతుంది.
అంత కర్మ ప్రారంభం ఆ మాత్రం అనుభవించవలసిందే, అది పరిస్థితి.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు.